Hi viewers, hello, welcome to our channel Dhana Vlogs Telugu two and subscribe my channel, like, share, don't forget comment. రేపే సోమవారం. Repu somavaram rojuna కేవలం ఐదు రూపాయల కాయిన్తో ఈ పరిహారం చేయండి. ఐదు కోట్లకి అధిపతిగా మారిపోతారు. రేపు సోమవారం అంటే పరమేశ్వరునికి చాలా ఇష్టం. సోమవారం రోజున పరమేశ్వరుణ్ణి పూజించిన వారి ఇంట కష్టాలు ఉండవు అని నమ్ము. శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వాశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, మీ ఎటువంటి సమస్యలు అయినా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. వారి యొక్క సెల్ నెంబర్ వచ్చి nine zero four three six three seven five one two. మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా తప్పకుండా ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. గురువు గారిని నమ్మకంతో సంప్రదించండి. మీకున్నటువంటి సమస్యలను తొలగించుకోండి. ఉంటాము. సోమవారం ఎంతో పవిత్రమైనటువంటిది. సోమవారం రోజున చేసేటటువంటి పూజలు, పరిహారాలు మన దరిద్రాన్ని తొలగిస్తాయి. సోమవారం అత్యంత శక్తివంతమైనటువంటిది. అలాంటి సోమవారం రోజున చేసేటటువంటి ఈ ఐదు రూపాయల కాయిన్ పరిహారం అనేది ఖచ్చితంగా మన దరిద్రాన్ని తొలగిస్తుంది. అంతేకాదు, మన చుట్టూరా ఉండేటటువంటి ఎలాంటి రకాల సమస్యలను అయినా సరే తొలగిస్తుంది. సోమవారం రోజున పరమేశ్వరుణ్ణి పూజించిన వారి ఇంట సుఖశాంతులు లభిస్తాయి అని, అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి అని శాస్త్రం చెబుతుంది. సోమవారం రోజుల్లో పరమేశ్వరుణ్ణి పూజించిన వారికి ఎలాంటి కష్టాలు ఉండవు అని, అలానే సోమవారం రోజుల్లో పరమేశ్వరుణ్ణి పూజిస్తే ఆ ఇంట్లో లక్ష్మీదేవి తాండవం చేస్తుంది అని కూడా శాస్త్రాలు చెబుతున్నాయి. కనుక మర్చిపోకుండా ఎంతో పవిత్రమైనటువంటి రోజు సోమవారం రోజున ఐదు రూపాయల కాయిన్తో ఈ పరిహారం చేయండి. అయితే ఐదు రూపాయల కాయిన్ అంటే డబ్బు, చిల్లర కాయిన్ కనుక ఈ కాయిన్తో పరిహారం చేస్తే కోట్ల అప్పు ఉన్నా సరే ఖచ్చితంగా తీరిపోతుంది. కోరుకున్నంత ధనం వచ్చి పడుతుంది. కటిక దరిద్రుడు కూడా ధనవంతులుగా మారుతారు. అష్ట దరిద్రాల నుండి కూడా విముక్తిని పొందుతారు. అష్ట దరిద్రాలు కూడా తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు పొందుతారు. అయితే ఎంతో పవిత్రమైనటువంటి రోజు సోమవారం. మన హిందూ ధర్మాల ప్రకారం ఒక్కొక్క రోజుని ఒక్కొక్క దైవానికి అంకితం ఇవ్వబడినది. అలానే సోమవారం పరమేశ్వరునికి అంకితం ఇవ్వబడినది. కనుక సోమవారం రోజున మనం ఏ పూజ చేసినా, ఏ పరిహారం చేసినా మంచి ఫలితం అనేది ఉంటుంది. సోమవారం రోజున చేసేటటువంటి పూజలు, పరిహారాలకి అదృష్టం అనేది కలిసి వస్తుంది.
కటిక దరిద్రాలు సైతం తొలగిపోతాయి. అదృష్టం ఖచ్చితంగా కలిసి వస్తుంది. ఇలా సోమవారం రోజున చేసేటటువంటి పరిహారాలకి ఖచ్చితంగా మంచి ఫలితం వస్తుంది. ఈ రోజుల్లో చేతిల్లో డబ్బు లేని వారికి అంటే సమాజంలో కూడా గౌరవ మర్యాదలు ఉండట్లేదు. అయితే చేతిలో డబ్బు అనేది ఉండాలి అంటే తప్పకుండా లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలి. చేతిలో డబ్బు నిలకడగా ఉంటేనే ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఉన్నట్లు. అయితే చేతిలో డబ్బు అనేది లేకపోతే లక్ష్మీదేవి చేతి ఇంట్లో లేకపోతే చేతిలో డబ్బు అనేది మిగలదు. కనుక తప్పకుండా చేతిలో డబ్బు అనేది ఉండాలి అంటే మనం లక్ష్మీదేవిని ఆరాధించాలి. అసలు లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి అంటే ఖచ్చితంగా మనకు పరమేశ్వరుని అనుగ్రహం ఉండాలి. అయితే సోమవారం రోజున పరమేశ్వరుణ్ణి పూజించిన వారికి కోరికలు కూడా నెరవేరుతాయి అని, దానితో పాటు స్వామివారి అనుగ్రహంతో సోమవారం పూజించిన వారి యొక్క అంటే ముఖంలో కూడా మంచి గ్లో అనేది ఉంటుంది అని, అలాంటి వారు అందంగా ఉంటారు అని, ఆరోగ్య సమస్యలు ఉండవు అని శాస్త్రం చెబుతుంది. కనుక సోమవారం రోజుల్లో మర్చిపోకుండా ఈ పరిహారాలను చేయండి. కటిక దరిద్రులు సైతం కోటీశ్వరులుగా మారిపోతారు. చేతిలో చిల్లి గవ్వ లేనివారు కూడా ఎంతో డబ్బుని సంపాదించగలుగుతారు. మూసుకుపోయినటువంటి ధనద్వారాలు సైతం తెరుచుకుంటాయి. కనుక సోమవారం ఎంతో పవిత్రమైనటువంటి రోజు. ఈ సోమవారం రోజుల్లో చేసేటటువంటి ప్రతి పరిహారము మన దరిద్రాన్ని ఖచ్చితంగా తొలగిస్తుంది. దరిద్ర బాధల నుండి కూడా విముక్తి లభిస్తుంది. కటిక దరిద్రాలు సైతం తొలగిపోతాయి. ఇక మనకు ఎలాంటి సమస్యలు కూడా ఉండవు అని చెప్పుకోవచ్చు. మరి సోమవారం రోజుల్లో ఎలాంటి పరిహారం చేయాలి? సోమవారం రోజుల్లో చేసేటటువంటి పరిహారాలకి మంచి ఫలితం ఉంటుందా అంటే హండ్రెడ్ పర్సెంట్ కూడా మంచి ఫలితం ఉంటుంది. సోమవారానికి అంతటి ప్రత్యేకత ఉంటుంది. ఇక సోమవారం రోజున భక్తి శ్రద్ధలతో పరమేశ్వరుణ్ణి పూజిస్తే ఆ ఇంట్లో తప్పకుండా ఆ లక్ష్మీదేవి ఉంటుంది, పరమేశ్వరుని అనుగ్రహం కూడా ఉంటుంది. కనుక సోమవారం రోజున చేసేటటువంటి పరిహారాలు హండ్రెడ్ పర్సెంట్ మంచి ఫలితాన్ని ఇస్తాయి. సోమవారం మంచి అంటే మనకు ఎప్పుడైనా సరే జీవితంలో డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు ఉన్నాయి అంటే గనక ఖచ్చితంగా అక్కడ జ్యేష్ఠాదేవి ఉంది అని గుర్తుంచుకోవాలి. డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి డబ్బు అనేది చేతి నిండా ఉండాలి అన్నా, చేతిలో ఎప్పుడూ కూడా డబ్బు పుష్కలంగా ఉండాలి అన్నా ఖచ్చితంగా చేతిలో డబ్బు లేని వారిని సమాజం ఎప్పటికీ గుర్తించదు. గుణగణాలు ఎలా ఉన్నా పర్లేదు, కానీ వారికి డబ్బు ఉండాలి అనేటటువంటి సమాజంలో ఉన్నాము. కనుక మనం ఎప్పుడైనా సరే జీవితంలో సంతోషంగా ఉండాలి అన్నా, జీవితంలో ఆనందంగా గడపాలి అన్నా ఖచ్చితంగా దైవానుగ్రహం ఉండాలి. దైవానుగ్రహం ఉంటేనే మనం సంతోషంగా ఉండగలుగుతాము. దైవం యొక్క అనుగ్రహాన్ని పొందాలి అంటే ఖచ్చితంగా సోమవారం రోజున ఐదు రూపాయల కాయిన్తో ఈ పరిహారాన్ని చేయండి. ఈ పరిహారం వల్ల ఖచ్చితంగా దుష్టశక్తుల ప్రభావం తొలగిపోతుంది. మనకు డబ్బు రాకుండా ఏదైతే చెడు శక్తి ఆపుతుందో ఆ చెడు శక్తి కూడా పూర్తిగా తొలగిపోతుంది. చెడు శక్తి అనేది తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. అయితే ఈ పవిత్రమైనటువంటి రోజున ఐదు రూపాయలతో ఈ పరిహారాన్ని నమ్మకంతో చేయండి. ఐదు రూపాయలతో చేసేటటువంటి ఈ పరిహారం అనేది ఖచ్చితంగా మన అదృష్టాన్ని పెంచుతుంది. ఘోరమైనటువంటి దృష్టి దోషాన్ని తొలగిస్తుంది. దుష్టశక్తుల ప్రభావాన్ని కూడా తొలగిస్తుంది అని చెప్పుకోవచ్చు. ఇలా అనేక రకాల చెడు శక్తులను తొలగిస్తుంది ఈ యొక్క అంటే పరిహారం. మనకు డబ్బుని ఇక ఐదు రూపాయల కాయిన్తో చేసేటటువంటి ఈ పరిహారం ఏదైతే ఉందో అది ఖచ్చితంగా మీ సమస్యలను తొలగిస్తుంది, అదృష్టాన్ని కలిగింపజేస్తుంది, దరిద్ర బాధల నుండి విముక్తిని కలిగింపజేస్తుంది. కనుక రేపు సోమవారం రోజున మర్చిపోకుండా కేవలం ఐదు రూపాయల కాయిన్తో ఈ పరిహారం చేయండి. ఇక ఐదు రూపాయల కాయిన్తో ఈ పరిహారాన్ని ఎలా చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. దీనికోసమని కొద్దిగా బెల్లాన్ని కూడా తీసుకోండి. తరువాత ఆ బెల్లంలో ఒక ఐదు రూపాయల కాయిన్ని కూడా పెట్టండి. ఇక ఐదు రూపాయల కాయిన్ మరియు బెల్లం ఈ రెండూ కూడా కలిపి ఒక అంటే ఒక ప్లేట్లో కానీ ఒక చిన్న గిన్నెలో కానీ పెట్టి అందులో కొంచెం పసుపు, కుంకుమ, గంధాన్ని వేయండి. ఆ తరువాత తరువాత ఆ ఐదు రూపాయల కాయిన్ని పరమేశ్వరుడి ఫోటో ముందు కానీ లేదా విగ్రహం ముందు అంటే శివలింగం ముందు కానీ పెట్టి ఓం నమః శివాయ అనే మంత్రాన్ని పదకొండు సార్లు భక్తి శ్రద్ధతో జపించండి. తరువాత ఆ ఐదు రూపాయల కాయిన్ని తీసుకొని ఆ ఐదు రూపాయల కాయిన్ని అయితే బెల్లం ముక్కను తీసుకొని ఏదైనా ఒక చెట్టు మొదట్లో అంటే మీకు దగ్గరలో బిల్వ చెట్టు ఉంటే గనక బిల్వ చెట్టు మొదట్లో దానిని పెట్టండి. లేకపోతే ఇంకా మీకు ఏదైనా చెట్టు అంటే రాగి చెట్టు కానీ ఇతర ఏదైనా చెట్టు కానీ ఉంటే గనక ఆ చెట్టు మొదట్లో కొద్దిగా మట్టిని తీసి ఆ మట్టిలో ఈ బెల్లాన్ని పెట్టి మీ కోరికను చెప్పుకోండి. కోట్ల అప్పులు ఉన్నా సరే తొలగిపోది తొలగిపోతాయి. కోరుకున్నంత ఐశ్వర్యం ఖచ్చితంగా వస్తుంది. అప్పులు, ఆర్థిక సమస్యలు సైతం అన్నీ తొలగిపోయి అదృష్టం అనేది విపరీతంగా కలిసి వస్తుంది. కుటుంబ పరంగా ఉన్నటువంటి అన్ని రకాల సమస్యలు సైతం తొలగిపోతాయి.
ఇక ఇలా ఎవరైతే చేస్తారో వారి యొక్క అదృష్టం అనేది ఖచ్చితంగా మారుతుంది. అంటే దరిద్రం తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. అప్పుల సమస్యలు ఖచ్చితంగా తొలగిపోతాయి. కటిక దరిద్రాలు సైతం తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు కలిసి వస్తాయి. కోట్లకి అధిపతిగా మారిపోతారు. ఇక మీ యొక్క సంపద అనేది, ఇక మీ సమస్యలు అన్నీ తొలగిపోతాయి. అప్పులు కూడా ఎన్ని ఉన్నా సరే ఆ అప్పుల సమస్యలు కూడా తొలగిపోయి అదృష్టం ఖచ్చితంగా కలిసి వస్తుంది. కటిక దరిద్రాలు సైతం తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు కలిసి వస్తాయి. కనుక మర్చిపోకుండా ఈ పవిత్రమైనటువంటి రోజున ఈ యొక్క ఐదు రూపాయల కాయిన్, కొద్దిగా బెల్లం, బెల్లం కూడా మన ఆర్థిక కష్టాలను తొలగిస్తుంది, ఆర్థిక సమస్యలను తొలగిస్తుంది. బెల్లంతో చేసేటటువంటి ప్రతి పరిహారం కూడా మన సంపదను పెంచుతుంది. మన యొక్క జీవితంలో ఉండే కష్టాలను, దరిద్రాలను తొలగిస్తుంది బెల్లం. కనుక బెల్లం అత్యంత శక్తివంతమైనటువంటిది. బెల్లం అత్యంత పవిత్రమైనటువంటిది. బెల్లంతో చేసే ఈ పరిహారాలు ఖచ్చితంగా మన సంపదను పెంచుతాయి. బెల్లం మరియు ఐదు రూపాయల కాయిన్ ఈ రెండింటితో చేసేటటువంటి ఈ పరిహారాలు ఖచ్చితంగా మన దరిద్రాన్ని తొలగించి అదృష్టాన్ని ఇంకాస్త పెంచుతాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ శక్తివంతమైనటువంటి రోజున మర్చిపోకుండా ఈ పరిహారాన్ని చేయండి. ఖచ్చితంగా మీ సమస్యలు, మీ కష్టాలు తొలగిపోతాయి. ఇలా రేపు సోమవారం రోజున ఐదు రూపాయల కాయిన్తో పరిహారం చేయండి. ఖచ్చితంగా మీ దశ మారుతుంది. తెలుసుకున్నారు కదా రేపు సోమవారం రోజున ఐదు రూపాయల కాయిన్తో ఏ పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.